వరంగల్ జిల్లాలో ఆరేపల్లి అగ్రికల్చర్ కాలేజీ విద్యార్థులు ఆందోళనకు దిగారు. వ్యవసాయ యూనివర్సిటీ భూములను హైకోర్టుకు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఆందోళన చేశారు. జీవో 55ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ భారీ ర్యాలీ చేశారు. వ్యవసాయ పరిశోధనలకు ఉపయోగపడే భూములను ప్రభుత్వం లాక్కోవడం అన్యాయమన్నారు. తమ యూనివర్సిటీ భూములను కాపాడుకోవడం కోసం ఎంతవరకైనా పోరాడుతామని తేల్చి చెప్పారు.
పేరు నేహ, నేను ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని. మేము ఇక్కడ పీజేటీఎస్యు అగ్రికల్చర్ కాలేజ్లో చదువుతున్నాం. ఇప్పుడు మేము చేసే ర్యాలీ అంతా దేని బేస్డ్ అంటే, మా ల్యాండ్స్ని ప్రభుత్వం సరిగ్గా వినియోగించట్లేదని, గవర్నమెంట్ ఉపయోగిస్తుందని కాదు. మాది ఎప్పుడు గవర్నమెంట్ తీసుకుంటుందని మేము ఎప్పుడు కాదు. కానీ ఏ ల్యాండ్లో అది హైకోర్టు కట్టాలన్నది పక్కా గవర్నమెంట్కి తెలియాలి. ఎందుకంటే చాలా బంజరు భూములు ఉంటాయి, చాలా అక్కడ మనం కట్టుకున్నా మనకి ల్యాండ్ కన్స్ట్రక్షన్కి ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఒక చెట్టు ఉన్న దగ్గర అది నరికి అక్కడ హైకోర్టు కట్టడం అనేది ఎంతవరకు అంటే కరెక్ట్ అనేది గవర్నమెంట్ ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ ల్యాండ్ వాల్యూ ఎంత అంటే అది బయోడైవర్సిటీకి సంబంధించి, అది చెప్పాలంటే అది ఒక బంగారం లాంటిది అనమాట. ఈ మొత్తం హైదరాబాద్ మొత్తం ఈ స్టేట్ ఆక్సిజన్ ఇచ్చే ప్రైమ్ సోర్స్ అది. ఇప్పుడు అలాంటి ల్యాండ్ని డిస్ట్రాయ్ చేసి పొల్యూషన్ వచ్చేలా మనమే పొల్యూషన్ అవుతుందని ర్యాలీ చేస్తాం. మళ్ళీ మనం ఎక్కడైతే చెట్లు నాటుతామో అదే నాటితే మళ్ళీ పొల్యూషన్ రాకుండా ఉంటుందంటే ఎట్లా అవుతుంది? అదే కదా. సో ఉన్న ల్యాండ్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది గవర్నమెంట్ పక్కా తెలియాలి. ఎక్కడ ఏది కట్టాలనేది మాత్రం పక్కా తెలియాలి. అది మా కాలేజ్, మా యూనివర్సిటీ, వేరే వాళ్ళు రాకూడదు, గవర్నమెంట్ ఏం కట్టకూడదు అని కాదు. అక్కడ ఏంటి ఉంది, అక్కడ బయోడైవర్సిటీ లాంటి బంగారం లాంటి ల్యాండ్ని డిస్ట్రాయ్ చేసి అక్కడ హైకోర్టు కట్టడం అనేది అట్లా కట్టొద్దని చెప్పడానికి మా ర్యాలీ. కానీ బట్
ఇయర్లో చదువుతున్నాను. రీసెంట్గానే ఈ విషయం గురించి తెలిసింది, కానీ చాలా షాక్లో ఉన్నాం.
ఏంటి ఆ విషయం చెప్పు.
అదే చాలా షాక్లో ఉన్నాం, ఎలా గవర్నమెంట్ ఒక బయోడైవర్సిటీ పార్క్ని డిస్టర్బ్ చేసి ఒక హైకోర్టుని కట్టాలని నిర్ణయించుకుంటారు. ఎందుకంటే ఈ జనరేషన్లో మనకి ప్రకృతిని కాపాడాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడు ప్రతి డెవలప్మెంట్లోనూ మనం ఫస్ట్ ప్రియారిటీ మన ఎన్విరాన్మెంట్కి ఇవ్వాలి. ఎన్విరాన్మెంట్ని డిస్టర్బ్ చేసి ఎన్ని డెవలప్మెంట్స్ వచ్చినా అది మీనింగ్లెస్, అది డెవలప్మెంటే కాదు. సో ఫస్ట్ ఎన్విరాన్మెంట్ని డెవలప్మెంట్కి మనం సహకరించాలి. సో ఈ హైకోర్టు కట్టాలి అన్న ఉద్దేశం మంచిదే, కాకపోతే అది చాలా విలువైన బయోడైవర్సిటీ పార్క్. అక్కడ ఎన్నో యానిమల్ స్పీషీస్ ఉన్నాయి, బర్డ్ స్పీషీస్ ఉన్నాయి, ప్లాంట్ స్పీషీస్ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు హైకోర్టు ఇక్కడ కాకపోతే ఎక్కడైనా కట్టుకోవచ్చు, కానీ అక్కడున్న స్పీషీస్ వెళ్ళిపోతే మనం మళ్ళీ తెచ్చుకోవడం చాలా కష్టం. అది ఇంకా ఇప్పుడు ఎన్నో యానిమల్స్ అండ్ ఎన్నో స్పీషీస్ ఎండేంజర్డ్లో ఉన్నాయి. సో అక్కడ కొన్ని ఎండేంజర్డ్ స్పీషీస్ కూడా ఉన్నాయి. సో వాటిని కాపాడుకోవాల్సిన అవసరం మనకి చాలా ముఖ్యం. సో అందుకని మేము